హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఇలాంటి వారందరికీ కూడా హయ్యర్ పెన్షన్ శాంక్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం సుదీర్ఘకాలంగా ప్రైవేటు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన E P S ninety five higher pension విషయంలో చర్యలు తీసుకుంటుంది. సుప్రీంకోర్టు ఆదేశానుసారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్కు సంబంధించి ఇప్పటికే పెన్షన్ పే ఆర్డర్లను సైతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు జారీ చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలో హయ్యర్ పెన్షన్కు సంబంధించి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక E P S ninety five pension scheme ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి త్వరలోనే పెన్షన్ పే ఆర్డర్లు అందించేందుకు ఈపీఎఫ్ఓ కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుసారం ఇప్పటికే ఉద్యోగుల నుంచి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన అప్లికేషన్లను తీసుకుంటున్నారు. వీరిలో చాలామందికి పెన్షన్ పే ఆర్డర్లు కూడా లభిస్తున్నాయి. ఇక గతంలో పార్లమెంటులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటికే ఇరవై రెండు వేల మంది సభ్యులకు పెన్షన్ పే ఆర్డర్లను అందజేసినట్లు పేర్కొన్నారు. నిజానికి హయ్యర్ పెన్షన్ కోసం అర్హులైన ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించి ఈపీఎఫ్ఓ పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తుంది. ఇందులో ఒకటి ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులుగా విడదీసి నిబంధనలను తయారు చేశారు. ఇక ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, వీరు ఈపీఎస్ నైంటీ ఫైవ్ సభ్యులుగా ఉన్నప్పుడు వారు పనిచేసే కంపెనీతో కలిపి పేరా పదకొండు మూడు కింద జాయింట్ ఆప్షన్ అందించారు. వీరు ఈ ఈపీఎఫ్ దగ్గర హయ్యర్ పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగుల కోసం పేరా పదకొండు మూడు కింద జాయింట్ ఆప్షన్ వినియోగించుకోలేదు. వీరు ఈ పెన్షన్కు అర్హులు కారు. అయితే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్టంగా పదిహేను వేలపై మాత్రమే లెక్కిస్తారు, పూర్తి జీతంపై లెక్కించరు. మీరు ఆన్లైన్ ద్వారా హయ్యర్ పెన్షన్కు అర్హులు అవుతారో లేదో చెక్ చేసుకోవచ్చు. అనంతరం జాయింట్ ఆప్షన్ ఫారం దాఖలు చేయటం ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం అప్లై కూడా చేసుకోవచ్చు. ఇక హయ్యర్ పెన్షన్ విషయంలో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలైతే ఇవే. ఇప్పటి వరకు మొత్తం పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. హయ్యర్ పెన్షన్ కోసం ఈపీఎఫ్ఓ ఇప్పటి వరకు మొత్తం ఐదు పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తులను తిరస్కరించింది. దీనికి కారణం నిబంధనలకు విరుద్ధంగా దరఖాస్తులు ఉండటమే. ఇక ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ తొంభై రెండు లక్షల దరఖాస్తులను సవరణ చేయాలని అభ్యర్థులకు దరఖాస్తులను తిరిగి పంపించింది. ప్రస్తుతం ఒకటి పాయింట్ తొంభై రెండు లక్షల దరఖాస్తులు ఈపీఎఫ్ఓ వద్ద పరిశీలనలో ఉన్నాయని సమాచారం.
మొత్తం రెండు పాయింట్ పంతొమ్మిది లక్షల మందికి హయ్యర్ పెన్షన్ కోసం పాత బకాయిలు చెల్లించాలని డిమాండ్ నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. ఇక ఇప్పటి వరకు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది హయ్యర్ పెన్షన్ కోసం చెల్లించాల్సిన బకాయిలను ఈపీఎఫ్ఓ వద్ద డిపాజిట్ చేశారు. ఇదిలా ఉంటే గత రెండు సంవత్సరాల్లో మొత్తం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మాత్రమే పెన్షన్ చెల్లించేందుకు అధికారికంగా ఆర్డర్లు జారీ చేసినట్లు కేంద్ర మంత్రి పార్లమెంటులో పేర్కొన్నారు.